Lok Sabha ఎన్నికలను పురస్కరించుకుని రేపు జరిగే పోలింగ్ కోసం ఖమ్మం జిల్లాలో పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. సెక్టార్ ఆఫీసర్ల వద్ద రెండు చొప్పున రిజర్వ్ ఈవీఎం యంత్రాలను అందుబాటులో ఉంచారు. ఎక్కడైనా సమస్య వస్తే రిజర్వ్ ఈవీఎం యంత్రాలను వాడడం జరుగుతుందంటున్న ఆర్డీఓ మధుతో మా correspondent Naveen face to face.
Parliamentary ఎన్నికల పోలింగ్కి సర్వం సిద్ధం చేశారు అధికారులు. ఇప్పటికే చూడొచ్చు, ఎన్నికలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో సిబ్బందికి పూర్తి స్థాయిలో వాళ్ళకి సామాగ్రిని కూడా అందజేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా పూర్తిగా కూడా ఏదైతే ఉందో మొత్తం వెబ్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. మినిట్ మినిట్ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో కూడా భారీ ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులు కూడా భారీ ప్రచారం చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ విషయంతో మనం మాట్లాడడానికి ఆ కొత్తగూడెం రిటర్నింగ్ అధికారి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు ఏ విధంగా జరిగినాయి? ఎందుకంటే ఇది వేసవి కాలం, ఎండలు కూడా ఎక్కువ కొడుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. తమ ఓటుకు వినియోగించుకోవడానికి ఎలా ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఓటర్లకు?
గౌరవ జిల్లా ఎలక్షన్ అధికారి అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు భద్రాద్రి కొత్తగూడెం గారు మాకు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్కి ముందు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వేసవి మరియు తీవ్ర ఎండల దృష్ట్యా వాళ్ళకు ఓటర్ కానీ సిబ్బందికి కానీ ఎటువంటి నష్టం అంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూలర్స్ను కూడా అరేంజ్ చేయడానికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాటర్ కూడా సఫిషియెంట్ వాటరు మరియు మజ్జిగ మరియు ఫుడ్ ఫుడ్ విషయంలో కూడా సమ్మర్కు ఎలాంటి ఫుడ్ అవసరమో అట్లాంటి ఫుడ్నే వాళ్ళకు సిబ్బందిగా ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరియు డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి నిన్న రాత్రి కూడా గౌరవ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సిబ్బంది కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా డిస్ట్రిబ్యూషన్లో ఆలస్య అలసత్వం ఉండకూడదు మరియు ఆలస్యం కాకూడదు అనేది ప్రధానమైన ఇన్స్ట్రక్షన్ అనేది ఇవ్వడం జరిగింది మేడం గారు. దాని ప్రకారం మేము ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఏడు గంటలకే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఇప్పటి వరకు రెండు వందల యాభై మూడు టీంలకు గాను నూట యాభై ఏడు టీంలు ప్రజెంట్ అవ్వడం జరిగింది. మెటీరియల్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ లంచ్ తర్వాత మేము ఈవీఎంస్ ఇచ్చి వాళ్ళను కన్సర్న్ పోలింగ్ స్టేషన్కు తరలించడం జరుగుతుంది. మేము ఎన్నికల వేసవి దృష్ట్యా ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.
కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది ఎప్పుడు, ఎందుకంటే గతంలో గత ఎలక్షన్లు కూడా మనం చూసాం మొరాయించింది. ఆ ప్లేస్లలో ఏమంటే రీప్లేస్మెంట్ చేయడానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మనకు కాన్షియన్స్ వైజ్గా యాభై తొమ్మిది సెట్లను మనకు రిజర్వ్లో కేటాయించడం జరిగింది. మేము సెక్టర్ ఆఫీసర్ పరిధిలో ఆ రిజర్వ్ ఈవీఎంలను భద్రపరచడం జరిగింది. రేపు ఉదయం నాలుగు గంటలకి వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ నుండి తీసుకెళ్ళి ఎక్కడైతే ఈవీఎం మొరాయిస్తుందో ఆ మొరాయించిన ప్లేస్లో అటువంటి ఈవీఎంను కూడా వాళ్ళు రిప్లేస్ చేయడం జరుగుతుంది. అలాగనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ముగ్గురు ఇంజనీర్లను కూడా పంపడం జరిగింది మన కాన్స్టిట్యుయెన్సీకి. వాళ్ళు కూడా క్లస్టర్ వైజ్గా అందుబాటులో ఉంటారు. ఒక్కొక్క ఇంజనీర్ ఒక క్లస్టర్లో అందుబాటు ముగ్గురు టీం వచ్చారు. మేము దానికి సంబంధించి కూడా తగు చర్యలు తీసుకుంటున్నాం.
ఇక్కడ ఎంతమంది టీం అంటే ఎంతమంది సిబ్బంది ఉన్నారు? పూర్తిగా వాళ్ళకి ఎలాంటి ఏర్పాటు జరిగింది? ఏ విధంగా వాళ్ళు వీళ్ళందరూ సామాగ్రి మొత్తం కూడా అందజేస్తున్నారు? వాళ్ళు ఏ విధంగా వెళ్ళడానికి ఏర్పాటు చేశారు?
రెండు వందల యాభై మూడు పిఎస్లకు గాను రెండు వందల యాభై మూడు టీమ్స్ ఉన్నాయి. ఒక టీంలో ఒక ఒక పీఓ, ఒక ఏపీఓ, ఇద్దరు ఓపీఓస్, మరి అక్కడ వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉండడం జరుగుతుంది. దీంతో పాటు అదనంగా కూడా మనకు యాభై మూడు అంటే అదనంగా ఈచ్ కాన్స్టిట్యున్సీలో పిఓకు యాభై, ఓపీఓ యాభై, వంద ఓపీఓలను ఏపీఓ యాభైని అదనంగా కూడా కేటాయించడం జరిగింది. ఎక్కడైనా అక్కడ ఉన్న కొద్ది ఇబ్బంది ఎవరికైనా అయితే కూడా సెక్టర్ ఆఫీసర్ పరిధిలో మేము రిజర్వ్ స్టాఫ్ను కూడా ఉంచడం జరిగింది. వాళ్ళు కూడా విధులకు హాజరవడం జరుగుతుంది. ఈసారి రిజర్వ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎవరు ఉండరు. మేము కన్సర్న్ ఎక్కడైతే లాస్ట్ గత ఎన్నికల్లో థౌజండ్ ఓటు కంటే ఎక్కడ పోల్ అయిందో మరియు క్రిటికల్ ఉన్న పోలింగ్ స్టేషన్ దగ్గర మరియు ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉన్న దగ్గర కూడా అదనంగా ఉన్న సిబ్బందిని కేటాయించడం జరుగుతుంది.
వాస్తవానికి ఏంటంటే పోలింగ్ సంబంధించి ఉదయం ఏడు గంటల కాంచి ఏ ప్రాంతంలో సార్ ఆరు గంటల వరకు ఉంది. సో ఈ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఇక్కడ టైం ఏ విధంగా ఉంది? ఇక్కడ
మేము గౌరవ ఆర్ఓ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ప్రతి మున్సిపల్ సిబ్బందికి చెప్పడం జరిగింది. నాలుగు గంటల వరకు కూడా పోలింగు మన మన కాన్స్టిట్యుయెన్సీలో నాలుగు గంటల వరకే జరుగుతుంది కాబట్టి నాలుగు గంటల లోపలనే అందరూ హాజరై ఓటు వినియోగించవలసిందిగా కూడా కోరడం జరిగింది. సో మరియు ఎండ ఎండాకాలం వేసవికాలం దృష్ట్యా మార్నింగ్ ఉదయం పూటనే ఎక్కువ శాతం ఉపయోగించుకోవాలి చర్యలు తీసుకుంటున్నాం. మరియు నాలుగు గంటలు కూడా నాలుగు గంటల లోపల కూడా పోలింగ్ అయ్యే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. గత ఎన్నికల్లో జరిగిన కొన్ని తప్పులను కూడా మేము అంటే అలాంటి సవరించుకోవడానికి కూడా మేము సిద్ధమై ఉన్నాం.
సో ఇక్కడ పరిస్థితి పూర్తి స్థాయిలో కూడా రేపు జరగనున్న ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఎన్నికలకు సంబంధించి పూర్తిగా అధికారులు కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇక్కడ నుంచి పోలింగ్ సిబ్బందికి కూడా ఆ పోలింగ్ సంబంధించిన సామగ్రిని కూడా అందజేస్తున్నారు. అంతేకాకుండా ఖమ్మం పరిధిలో అంటే ఏడు నియోజకవర్గాలు ఉంటే రెండు నియోజకవర్గాలు మాత్రం పోలింగ్ ఉదయం ఏడు గంటల కాంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఇదంతా నక్సల్స్ ప్రభావిత ప్రాంతంగా రెండు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, కొత్తగూడెంతో పాటు అశ్వరావుపేట. ఈ రెండు కాన్స్టిట్యున్సీలు మాత్రం నాలుగింటి వరకే పోలింగ్ ఉంటుంది. నాలుగింటి లోపు ఎవరైతే పోలింగ్ బూత్లకు వస్తారో వాళ్ళు తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేసామని చెప్పేసి కూడా ఇక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి.